భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరీ సహోదరులు, అందరికి వందనాలు. మన భారతదేశం ప్రజాస్వామ్య దేశం. మన దేశానికి రాజ్యాంగము దిశనిర్దేశాలను సూచిస్తుంది. అంతేకాక భారతదేశ పౌరులకు ప్రాథమిక హక్కులను ఇచ్చింది. ఇవి కుల, మత, వర్గ, లింగ భేదం లేకుండా ప్రతి వ్యక్తికి వర్తిస్తాయి. ఆ హక్కుల గురించి తెలుసుకుందాం. భారత రాజ్యాంగంలో పార్ట్ 3లో ప్రాథమిక హక్కులు ఉంటాయి. ఇవి ఆర్టికల్ 12 నుండి 35 వరకు ఉన్నాయి. ప్రతి వ్యక్తికి 6 రకాల హక్కులు ఇవ్వబడ్డాయి. అవి: 1. సమానత్వ హక్కు, రైట్ టు ఈక్వాలిటీ. ఈ హక్కు వివరణ ఆర్టికల్ 14 నుండి ఆర్టికల్ 18 వరకు ఉంటుంది. 2. స్వేచ్ఛ హక్కు, రైట్ టు ఫ్రీడమ్. ఈ హక్కు వివరణ ఆర్టికల్ 19 నుండి ఆర్టికల్ 22 వరకు ఉంటుంది. 3. శోషణకు వ్యతిరేక హక్కు, రైట్ టు అగేన్స్ట్ ఎక్స్ప్లాయిటేషన్. ఈ హక్కు వివరణ ఆర్టికల్ 23 నుండి ఆర్టికల్ 24 వరకు ఉంటుంది. 4. మత స్వేచ్ఛ హక్కు, right to freedom of religion. ఈ హక్కు వివరణ ఆర్టికల్ 25 నుండి ఆర్టికల్ 28 వరకు ఉంటుంది. 5. సాంస్కృతిక మరియు విద్యా హక్కులు, కల్చరల్ అండ్ ఎడ్యుకేషనల్ Rights. ఈ హక్కు వివరణ ఆర్టికల్ 29 నుండి 30 వరకు ఉంటుంది. 6. సామాజిక న్యాయం కోసం రాజ్యానికి హక్కు అప్పగింపు, రైట్ టు కాన్స్టిట్యూషనల్ రెమెడీస్. ఈ హక్కు వివరణ ఆర్టికల్ 32, ఆర్టికల్ 35 వరకు ఉంటుంది. మత స్వేచ్ఛ హక్కులు, right to freedom of religion. ఇవి ఆర్టికల్ 25 నుండి 28 వరకు. 1. ఆర్టికల్ 25 ప్రకారం ఏ వ్యక్తి అయినా తనకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, ఆ ఆచారాన్ని పాటించవచ్చు, విశ్వసించవచ్చు. తాను నమ్ముకున్న మతాన్ని, ఆచారాన్ని, విశ్వాసాన్ని ప్రకటించే హక్కు, ప్రచారం చేసే స్వేచ్ఛ హక్కు కలిగి ఉంటారు. 2. ఆర్టికల్ 26 ప్రకారం మత సంస్థలను నిర్వహించుకునే హక్కు, అనగా చర్చ్, మసీద్, మందిరం వంటివి ఏర్పాటు చేసుకుని ఆరాధించుకునే స్వేచ్ఛ హక్కు. 3. ఆర్టికల్ 27 ప్రకారం మత ప్రచారానికి పన్నులు విధించకూడదు. 4. ఆర్టికల్ 28 ప్రకారం విద్యా సంస్థలలో మత బోధనపై నియమావళి. ఆర్టికల్ 26 ప్రకారం ఎవరైనా మత స్వేచ్ఛకు భంగం కలిగించినా, మతాన్ని, మత విశ్వాసాన్ని అవమానించినా, మత స్థలాలను, మందిరాలను ధ్వంసం చేసినా, గాయపరచినా, ఆరాధన సమయంలో దౌర్జన్యం చేసినా, ఉద్దేశ్యపూర్వకంగా మాటలతో దూషించినా అటువంటి వారికి భారతీయ శిక్ష స్మృతి సెక్షన్ 295 నుండి సెక్షన్ 298 ప్రకారం జరిమానా మరియు జైలు శిక్ష వేస్తారు. ఈ సమాచారం చాలా విలువైనది, అందరూ తెలుసుకోవాలి. ప్రతి క్రైస్తవునికి ఇవి చాలా అవసరం. కావున ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.